సరే మేడం, మీరు చెప్పండి, మీరు కూడా వచ్చారా? టికెట్ బుక్ చేసుకున్నారా?
అవునండి, బుక్ చేసుకున్నాము.
మీ ఫ్యామిలీయా?
అక్కడ ఉన్నారండి ఇద్దరు బాబులు. ఎలా లేదు, వచ్చేటప్పుడు కూడా చెప్పలేదు. యానిమల్కి చెప్పారు, దీనికి చెప్పలేదు కదా. అయితే నేను చిన్నపిల్లలు ఎలా లేదంటే మరి మూవీలో ప్రభాస్ చైల్డ్ ఆర్టిస్ట్ చిన్నపిల్లలు కదా, వాళ్ళిద్దరు చూడలేదా మూవీ? కరెక్టే కదండి. మరి మాకు పంపిస్తే ఏమైంది? మా పిల్లలు 18+ అయినా పంపట్లేదు. ఐడి ప్రూఫ్ అంటే అవన్నీ ఏం తెచ్చుకోము కదా మేము.
ఇంకో విషయం, ఐడి ప్రూఫ్ అంటే వాళ్ళు 18+, 18 బిలో అయితే మీరు అన్నట్టు 18+ అంటే ఇప్పుడు వాళ్ళు ఐడి 18+ కాబట్టి ఐడి తెచ్చుకోలేదు. ఇప్పుడు వాళ్ళు చూడటానికి 18 లాగా లేరని వాళ్ళు ఇప్పుడు ఐడీలు అడుగుతుంది, వీళ్ళని ఆపేయడం జరిగింది. సో ఎంతవరకు కరెక్ట్ ఇది?
పేరెంట్స్తో వచ్చినాం కదా, పోనీ పిల్లలతో వస్తే పంపకండి, మేము ఉన్నాం కదా సేఫ్టీగా. యానిమల్ మూవీ కానీ అసలు యానిమల్ ఇంకా డేంజర్ ఉంది, దానికి పోయినాము, దీనికి ఏంటిది అసలు?
మీరు చెప్పండి sir.
Actually, they have to allow the kids because we are having only mother and father in house. We can't keep inside the children. And I thought this is for extra ticket. They for earning extra ticket they are like doing like this. If we take buy one ticket extra, they definitely allow. So I thought this is not correct. So they have to manage and they have to keep for our advantage like that. They have to keep it.
So పండగ కాబట్టి మన ఫ్యామిలీ అంతా వచ్చాము, పిల్లలు మాతోనే ఉన్నారు, వాళ్ళు 18 years. కానీ మేము ఎందుకు ఆధార్ కావచ్చు ఇంకేదైనా ఏజ్ ప్రూఫ్ క్యారీ చేస్తాం, మేము క్యారీ చేయం కదా, వాళ్ళు 18 ఇయర్సే. కానీ చూడటానికి వాళ్ళు 18 ఇయర్స్ లేరు కాబట్టి వాళ్ళు ఏజ్ ప్రూఫ్ అడుగుతున్నారు. ఈరోజు మేము పండగ కాబట్టి పిల్లల్ని వదిలేసి మేము సినిమాకి రావాలా, ఇప్పుడు ఏం ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాం, ఇప్పుడు ఏం చేయాలని అడుగుతున్నారు వాళ్ళ పేరెంట్స్. ప్రాబ్లం చెప్పండి, ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి, అదే చెప్పండి ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే ఇది ఏ రేటెడ్ మూవీ అండి. ఏ రేటెడ్ మూవీ, పిల్లలకు అలవలేదు ఈ మూవీలో. అది A Salaar movie, Salaar movie A rated, పిల్లలకు అలవలేదు దాంట్లో.
ఏ movie? Salaar movie. ఓకే, మిగతా థియేటర్స్ అలో చేస్తున్నారు కదా,
సార్ మాకు సంబంధం లేదు, సారీ సార్. మేము రిఫండ్ ఇస్తామని చెప్తాను సార్, రిఫండ్ ఇచ్చేస్తాం, రిఫండ్ ఇచ్చేస్తామని.
ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? టికెట్ కొన్న వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ఓకే,
కంపలే నీ డౌట్ కోసం నన్ను ఆపావు ఈరోజు.
మొత్తం రిఫండ్ ఇచ్చేస్తాం.
He just stop when we book the ticket. I saw that content warning ఉంది, 18+ allowed, 18 below not allowed. కాబట్టి మేము వచ్చాము, ఓకేనా? బట్ వీళ్ళ డౌట్ కోసం మమ్మల్ని ఆపాడు ఇక్కడ. నాకు 18+ అని తెలిసినప్పుడు నేను ఐడి ప్రూఫ్ ఎందుకు తెస్తాను? నీ డౌట్ కోసం ఆపావు, నీతో ఏంది?
మా డౌట్ కోసం కాదు, మా డౌట్ కోసం కాదు, మీ డబ్బులు మీకు 24 hours 48 అవర్స్కి మీ సోర్స్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి, మీ సోర్స్ అకౌంట్కి వెళ్ళిపోతాయండి.
నా డబ్బులు నాకు ఇచ్చేయి ఫస్ట్. ఏం మాకేమైనా టైం వేస్ట్? ఇంటి నుంచి నా డీజిల్కి నేను వేసుకొని పెట్టుకొని వచ్చాను ఇక్కడికి. నీకు.
సో కాదు, మీరు ప్రేక్షకులు మీకు వచ్చే కస్టమర్లకు సపోర్ట్గా ఉండాలి, కానీ మీరు ఎందుకు వాళ్ళకి వైలెంట్గా ఉన్నారు? మీరు సపోర్ట్గా కాదు, ఏం మాట్లాడుతున్నారు కాదు. హలో బాస్, హలో బాస్, మీరు కస్టమర్లకి సపోర్ట్గా ఉండాలి కానీ ఒక నిమిషం, తిరగండి, తిరగండి బాస్, తిరగండి, మీరు తిరగండి.
సారీ సారీ అండి, సారీ అండి, అలౌ లేదండి, సారీ అండి, సారీ అండి, సారీ అండి, ఒక 2 minutes అండి.
కాదు, మీరు కస్టమర్ సపోర్ట్ ఉండాలి కానీ మీరు ఎందుకు ఇట్లా వైలెంట్గా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు కస్టమర్లు?
సార్ మేము ఇబ్బంది పెట్టలేమండి, కస్టమర్స్కి ఆల్రెడీ ఇంటిమేషన్ ఉందండి.
మరి ఎందుకు ఫీల్ అవుతుంది? ఏమనుంది?
సారీ అండి, మీరు మా పర్మిషన్ లేకుండా మీరు మీడియాలో తీయకూడదు మా పర్మిషన్ తీసుకున్న తర్వాత మీరు మాట్లాడండి.
అలా కాదు, మీడియా తీయచ్చు, పర్మిషన్ అక్కర్లేదు. మీడియాకి పర్మిషన్ అక్కర్లేదు, పర్మిషన్ మీడియా అక్కర్లేదు, మీరు మీడియాకి పర్మిషన్ అక్కర్లేదు, మీడియాకి పర్మిషన్ అక్కర్లేదు సార్, మీడియాకి అక్కర్లేదు పర్మిషన్.
మా పర్మిషన్ తీసుకోండి, మీరు మీడియాలో హైలైట్ చేయని అవసరం లేదండి. మా పర్మిషన్, మీ పర్మిషన్, మా పర్మిషన్ తీసుకోండి సార్. మా పర్సనల్ తీసుకోకండి. మీరు ఏమన్నా పీవీఆర్ తీసుకోండి, పీవీఆర్ తీసుకోండి.
ప్రాబ్లం పీవీఆర్ కాదు, ఇది పర్సనల్ కాదు సార్, ఇది పర్సనల్ కాదు, ఇది పర్సనల్ కాదు సార్, ఇది పర్సనల్ కాదు.
మా పర్సనల్గా తీసుకోవద్దు, సారీ అండి. మా పర్సనల్గా తీసుకోవద్దు మీరు. ఇది కంపెనీకి ఉంది.
ఒక కస్టమర్ ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు, ఇది పర్సనల్ కాదు. ఎందుకు పర్సనల్ అవుతుంది ఇది? ఎందుకు పర్సనల్ అవుతుంది?
సఫర్ అవ్వట్లేదు సార్, అందరికి చెప్తానే ఉన్నాం సార్. కంటెక్ట్ వార్నింగ్ అని క్లియర్ కానొస్తుంది కదా సార్.
చేస్తున్నారు. అది మన మిస్టేక్ కదా, మనం వచ్చినాం, మీకు ఆల్టర్నేటివ్ చేస్తున్నాము.
మనం మిస్టేక్ కాదు, వచ్చిన వాళ్ళకు క్లియర్గా చెప్తున్నాము.
మా మిస్టేక్ కాదు, మీది. ఇక్కడ చూడండి ఒకసారి, అన్ని చూపిస్తుంది, అయినా మీరు అవాయిడ్ చేసి బుక్ చేశారు.
చేసేదానికి అలో చేయకూడదు.
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే, అది ఒక నిమిషం, సెక్షువల్ కంటెంట్ ఉన్న సినిమా కాదు కదా, ఎనిమల్ లా కాదు కదా, అలో చేయొచ్చు కదా, ఫైట్సే కదా అంటున్నారు వాళ్ళు.
పీవీఆర్ వాళ్ళు పెట్టారా? సెన్సార్ పీవీఆర్ వాళ్ళు అయితే పెట్టలే, గవర్నమెంట్ ఇచ్చింది కదా. మనం ఏం చేస్తాం చెప్పండి ఇంకా దానికి?
పెట్టారు కదా, దాని కరెంట్ వార్నింగ్ వచ్చింది కదా.
ఇప్పుడు దాంట్లో లేదు అంటుండ్రు. ఇక్కడ కస్టమర్ వచ్చాక ఏదైనా ఇష్యూ అయితే సఫర్ అవుతారు లోపల.
కస్టమర్ని సపోర్ట్ చేయడానికి పీవీఆర్ ఎప్పటికో ఉండదు, కస్టమర్కి సపోర్ట్కే ఉంటుంది.
అప్పుడు ఎవరు
అది గవర్నమెంట్ సెన్సార్ చేసిన దానికి మనం ఏం చేయలేము.
ఏం చేయలేము.
అది
మీకేమన్నా మీ మేనేజ్మెంట్ చెప్పిందా సలార్కి ఇబ్బంది పెట్టమని? ఎందుకంటే పీవీఆర్ ఆ salaar రిలీజ్ అయినప్పుడు కూడా మీకు ఫస్ట్ థియేటర్స్ ఇవ్వలేదు, మీ పీవీఆర్ వాళ్ళు థియేటర్ ఇవ్వలేదు సలార్కి, మీరు డమ్కీకి ఇచ్చారు. ఫస్ట్ నుంచి మీకేమన్నా మీ మేనేజ్మెంట్ చెప్పిందా పీవీఆర్ కస్టమర్లు ఇబ్బంది పెట్టి salaar మూవీ వచ్చే ప్రేక్షకులు ఇబ్బంది పెట్టమని చెప్పిందా?
పీవీఆర్ మేనేజ్మెంట్ కూడా చెప్పలే కదా, బిలో 18 ఇయర్స్ వాళ్ళని రమ్మని బుక్ చేసుకొని, బిలో 18 ఇయర్స్ వాళ్ళని టికెట్ బుక్ చేసుకొని బుక్ my షోలో పీవీఆర్కి రమ్మని
బుక్ చేసుకొని రమ్మని చెప్పలేదు కదా సార్.
మరి మిగతా థియేటర్ అలా సార్, ఇదే ఇది సెక్షువల్ కంటెంట్ సినిమా కాదు కదా, చెప్పేది నండి.
చెప్పలే కదా. అదో మీరు అరిస్తే ప్రాబ్లం సొల్యూషన్ కాదండి. చిన్నగా మాట్లాడుతున్నారు,
ఇది
ఒక కిస్ హీరోయిన్ కూడా ముట్టుకోలేడా?
చిన్నగా మాట్లాడండి, మీరు వరిస్తే మాట్లాడండి కాదు.
హీరోయిన్ కూడా ముట్టుకోలేడా? యానిమల్ ఏం పంపించారు?
ఇలాంటి ఫైట్ సినిమాలు చాలా వచ్చాయి.
ఎవరు పంపించారు యానిమల్కి? ఇక్కడ టీవీ ఇనార్బిట్లో పంపించారా?
ఏడ పంపి అంటే ఇనార్బిట్ ఒకటి సపరేటా?
ఎనిమల్ కంటే
సపరేటే ఉంటుంది, పీవీఆర్ మొత్తం సపరేటే ఉంటుంది.
ఆడ ఏముంది? ఆడ ఏముంది సినిమాలో?
మీరు యానిమల్ మూవీకి మీ పిల్లలు తీసుకోపోయినా మీరు చెప్తున్నారు అంత మంచిగా చెప్తున్నారు మీరు.
మేమే తీసుకోవాలి, మేమే తీసుకోవాలి అంటారా?
మన పిల్లలు అట్లా పెంచుతున్నారు, అంత సపోర్ట్
మీరు తీసుకోవాలన్నా వేరే వేరే దగ్గర అలర్ట్ చేసారు, మేమేం తీసుకోతాం?
మీరు అంత మంచి సపోర్ట్ చేస్తున్నారు. మరి యానిమల్ మూవీకి తీసుకెళ్ళినామని
నువ్వు 400 తీసుకుంటావు, ఎందుకు పంపి అయిపో.
ఎవరికి ఇచ్చినామయ్యా 400?
ఆ కేజీఎఫ్ చూసి పిల్లోడు కేజీఎఫ్ అంటున్నాడు, మళ్ళా
ఎందుకు మన అడుగు గవర్నమెంట్ మీద ఫైట్ చేయి, ఈడొచ్చి నేను నా మీద ఎందుకు చేస్తావు?
నీ మీద ఫైట్ చేయాలా? అరే పిల్లలేమో ఆడ ఏడుస్తున్నాడు,
యానిమల్ పంపించిన అది మంచి పద్ధత సార్? యానిమల్ తీసుకెళ్తారా మీరు?
యానిమల్ కూడా తీసుకెళ్ళినా నీకెందుకే?
పేరెంట్స్ లేని ప్రాబ్లం నీకెందుకు? నువ్వు ఎవడే? పేరెంట్స్ లేని ప్రాబ్లం నువ్వు ఎవడు అడిగేది?
అరే అసలు ఒక హీరోయిన్ హీరో సినిమాలో ఏం లేదు, ఫస్ట్ హాఫ్ ఏం లేదు.
సినిమాలే బ్యాన్ చేసి పడదాం కానీ అంతగా అయితే సినిమాలే బ్యాన్ చేసేయండి.
ఆడ బంద్ చేసి రాని.
మొదటి నుంచి salaar మూవీకి అగెనెస్ట్గానే ఉంది. రిలీజ్ కూడా థియేటర్స్ ఇవ్వలేదు, డమ్కీకి ఇచ్చారు. డమ్కీ ఎప్పుడైతే ఆ సినిమా బాగలేదని పేరు వచ్చాక ఆ తర్వాత బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయిన తర్వాతే సలార్కి థియేటర్స్ పెరిగి అప్పుడు ఇవ్వడం జరిగింది. సో ఏదో విధంగా వీళ్ళు ఏంటంటే ఇది పీవీఆర్ మేనేజ్మెంట్ కుట్ర కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీళ్ళు ఫస్ట్ నుంచి salaar మూవీకి కావచ్చు, salaar టీంకి కావచ్చు, salaar చూడడానికి వచ్చే ప్రేక్షకులు ఓవరాల్గా మొత్తంగా వీళ్ళు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇవాళ మనకు చాలామంది ప్రేక్షకులు, చాలామంది ప్రజలు వీళ్ళు బుక్ my షోలో బుక్ చేసుకున్నారు. వీళ్ళు బుక్ my షోలో బుక్ చేసుకున్నప్పుడు లేని అడ్డంకి ఇక్కడ ఇదేమి ఏ రేటెడ్ మూవీ అంటే ఇది ఒక సెక్షువల్ మూవీ కాదు, దీంట్లో అసభ్యకరమైన సన్నివేశాలు ఏమి ఉండవు. ఇలాంటి ఫైట్ సినిమాలు మనం చాలా చూసినాం, చాలా ఇంతకన్నా ఘోరంగా తలలు నరికే సినిమాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కడ అబ్జెక్షన్ చేయాలి, పిల్లలు రాకుండా లేదు. అలాంటిది salaar మూవీకి రాకుండా అనేది ఇది కూడా ఒక కుట్రలో భాగం అనుకోవచ్చు. ఎంతోమంది ప్రజలు ఇక్కడ ఏదో ఈరోజు పండగ క్రిస్మస్ సందర్భంగా వాళ్ళు టికెట్ బుక్ చేసుకోవడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చాక ఆ ఏ రేట్ నుంచి ఒక్క కాలంని అది పెట్టేసుకొని మొత్తం అందరినీ కూడా రాకుండా చేయడం అనేది చాలా డిసప్పాయింట్ అయిపోతున్నారు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. సో వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు చూడకుండా సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా salaarలో? ఇలాంటి ఫైట్ సన్నివేశం మనం ఎప్పుడు చూడలేదా? మనం ఏ సినిమాలో చూడలేదా మనం? ఏ చెప్పండి, చూడలేదా చెప్పండి. అది సో అది జరుగుతుంది ప్రస్తుతానికి. ఇది మొత్తంగా ఇది ఆలోచించాల్సిన విషయం. దీనికి ఇంకా నెక్స్ట్ తీసుకెళ్ళే విషయం, ఎందుకంటే పీవీఆర్ అగెనెస్ట్గానే salaarకు ఉంది. సో అది పక్కన పెట్టేస్తే ఏదైనా ఏ మాలైనా కూడా ఫ్రెండ్లీ యూజర్ ఉండాలి, కస్టమర్ సపోర్ట్గా ఉండాలి. కానీ ఇక్కడ కస్టమర్ సపోర్ట్గా లేదు. సో కస్టమర్ ఇంత ఇబ్బంది పెట్టకూడదు కదా. కస్టమర్ లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు వ్యాపారాలు? కస్టమరే వ్యాపారాలు కస్టమర్ వస్తేనే వీళ్ళకి వ్యాపారం. అలాంటి కస్టమర్ ఇబ్బంది పెట్టడం ఎందుకు? టికెట్ కొనుక్కొని ఫ్యామిలీస్ వచ్చాయి, ఈ ఫ్యామిలీస్ ఇప్పుడు కామ్గా వెళ్ళిపోవాలా? అక్కడ చూడండి ఆయన ఎంత బరస్ట్ అవుతున్నాడు, ఆయన ఎంత బాధపడుతున్నాడు. సో ఈరోజు ఒక పండగ సందర్భంగా పండగని వాళ్ళ ఫ్యామిలీని ఏదో హ్యాపీగా రావాలనుకున్నారు, ఈరోజు ఆయన బాధపడుతున్నాడు. సో ఎవరు దీనికి బాధ్యులు? అది చూడండి, ఇది అవసరమా ఇది?